రామ రఘురామ పిలిచే సమ్మోహన సుస్వరమా, సీతాభామ ప్రేమారాధనమా, మదికే హరిచందన బంధనమా, శ్రీరాముడి అనురాగం, సీతా సతి వైభోగం, శ్రీ జానకి అనువాదం, ఏనాడు వీడిపోని బంధము. శ్రీరామ లేరా ఓ రామ, మదికే హరిచందన బంధనమా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకురారేమయ్యా. రాముల సేవకురాని వారులు దుష్ట కామరులై, సేవకురాని వారులు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. మట్టు మీద ద్రవ్యమార్జించి తెచ్చి చుట్టాలకు పెట్టి త్రుళ్ళేరయ్యా. వట్టిది దేహము పట్టు వదలని మీ చుట్టాలు ఎవరైనా ముట్టరయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకురారేమయ్యా. రాముల సేవకురాని వారులు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. చదువులెల్లా చదివి సారజ్ఞులయ్యుండి పరుగున హరి అనరేమయ్యా. చదువులెల్లా చదివి సారజ్ఞులయ్యుండి పరుగున హరి అనరేమయ్యా. అదరి చెదిరి మీ చిత్తమణిగినప్పుడు మీ చదువుల్ సంధ్యాల్ ఏమోనయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. వేద శాస్త్రములు వేదాలెరిగిన బ్రహ్మవేత్తలమని విర్రవీగేనయ్యా. వేదనతో ప్రాణి వెళ్ళేటప్పుడు మీ వేదాల్ గీతాల్ ఏమోనయ్యా. రామ రామ శ్రీ రామ రామయని రాముల సేవకు రారేమయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. రాముల సేవకు రాని వారులు దుష్ట కామరులై పామరులై పోయేరయ్యా. నాకు ఈ అవకాశాన్ని కల్పించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.